Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండల కేంద్రానికి చెందిన చరిత్ర పరిశోధకుడు గోపి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల వారి జయంతి తేదీ గురించి ప్రజలలో నెలకొన్న గందరగోళాన్ని తొలగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల వారి జయంతి తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ప్రజలు వివిధ తేదీలలో రాయల వారి జయంతిని నిర్వహిస్తున్నారని, జనవరి పదిహేడు, జనవరి ఇరవై ఏడు, ఫిబ్రవరి పదహారు ఇలా మూడు తేదీలలో వేర్వేరుగా నిర్వహిస్తున్నారని గోపి తెలిపారు. రాయలవారి జయంతి తేదీని ప్రభుత్వమే నిర్దిష్టంగా ప్రకటించాలని తెలిపారు. ఇందుకోసమే ప్రభుత్వం ప్రసిద్ధి చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ నివేదిక ప్రకారం రాయలవారి జయంతి యొక్క ఖచ్చితమైన తేదీని ప్రభుత్వం ప్రకటించాలని కోరారు. రాయలవారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని గోపి కోరారు.
అనేటువంటిది ఆయన ఔన్నత్యాన్ని కాస్త తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి ఈ ప్రజలలో ఆ శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి విషయంలో ఉన్న గందరగోళాన్ని తొలగించడానికి గౌరవనీయ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రసిద్ధ చరిత్రకారులతో, ఆ నిపుణులతో, పురావస్తు శాఖ వారితో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక నిర్దిష్టమైనటువంటి తేదీని, ఆ జనవరి పదిహేడా, జనవరి ఇరవై ఏడా, ఫిబ్రవరి పదహారా అనేటువంటిది ఒక తేదీని నిర్దిష్టంగా తెలియజేస్తే ఆయన జయంతిని అత్యంత ఘనంగా నిర్వహించడానికి ప్రజలందరికీ ఒక తేదీ అందుబాటులోకి వచ్చినట్టు ఉంటుందని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.